నేను ఇంట్లో ఉండి నాకు వీక్ ఆఫ్ ఉంటే నేను డే ఎలా స్పెండ్ చేస్తాను అనేది అనమాట ఈ వీడియో. ఇంకా మార్నింగ్ వర్క్స్ అన్నీ అయిపోగానే అమ్మ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసారు. ముందు రోజు కొంచెం ఇడ్లీ పిండి మిగిలితే దానిలో ఇంకా దోశ పిండి కలిపేసి ఇంక ఇలా కొంచెం రొట్టెలాగా వేశారనమాట. ఇది టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడే ప్యారల్గా పక్కన పెసలు ఉంటాయి కదా, అవి వేపారనమాట. ఇంక ఈ పెసలు మినువులు ఈరోజు ఈ పని పెట్టుకున్నాం అనమాట. పెసల్ని మినువుల్ని తిరగల్లో వేసి మొత్తము రుబ్బుకొని ఒక డబ్బాలకేసి పెట్టుకుంటే యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు. పెసల్ని ఏంటంటే ఖచ్చితంగా వేయించుకోవాలి, అప్పుడే అవి మనకి తిరగల్లో తిప్పినప్పుడు 2 హాఫ్స్ అవుతాయి అన్నమాట. మినువులు ఏంటంటే నార్మల్గానే రుబ్బేసుకోవచ్చు తిరగల్లో, అప్పుడు అయిపోతుంది. ఇంక పెసలు చాలాసేపు వేపుకోవాలి. అసలు ఈ పెసలు మినువులు మేమైతే బయట కొనుక్కోము, మన రిలేటివ్స్లోనే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పొలాలు పండించుకుంటారు మినువులు కానీ పెసలు కానీ. వాళ్ళకి చెప్తామన్నమాట మాకు ఇన్ని కేజీలు కావాలని, వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం. అండ్ మన రిలేటివ్సే కాబట్టి ఆబ్వియస్గా వాళ్ళు కూడా కొంచెం ఫ్రీగానే పెడతారు కదా, ఒక 2-3 కేజెస్. ఇంకా వాటినే మేము కావాల్సినన్ని ఇయర్కి కావాల్సినన్ని ఒకేసారి తీసుకుంటాము. ఇంకా ఇప్పుడు ఏంటి, కొన్ని పెసలను అమ్మ మొత్తం ఫ్రై చేసేసి ముందే తిరగల్లో రుబ్బేసుకొని క్లీన్గా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు కూర వండేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నారు. ఈ పెసరపప్పు ఏంటంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట, సమ్మర్లో చాలా చలవ చేస్తుంది. ఇంకా ఆ పెసలు ఏగుతున్నప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా అవి వేయించుకుంటూ నేనైతే ఇంకా మధ్య మధ్యలో అయినాయా లేదా అని టెస్ట్ చేస్తాం కదా, అవి నోట్లో వేసుకొని మనం నవిలినప్పుడు కరకరలాడాలి. ఇక్కడ తిరగల్లో తిప్పేది చూపించలేదు, మరీ లాంగ్ అయిపోతుందని. కానీ మీరు నెక్స్ట్ దానికి చూడొచ్చు, పెసలకి మినువులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, కలర్ వేరియేషన్. ఇవి వచ్చేసి నల్ల పెసలు అనమాట. నల్ల పెసలు వచ్చేసి పప్పుకి యూజ్ చేస్తాము. గ్రీన్ కలర్ ఉంటాయి, పచ్చ పెసలు అంటారు, అవేమో మన పెసరట్టు వేసుకుంటాం కదా వాటికి యూజ్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ క్లీన్ చేసి ప్రాసెస్ అనమాట ఇదంతా. ఫస్ట్ తిరగల్లో వేసి తిప్పుకోవాలి, అప్పుడు అవి 2 హాఫ్స్ అవుతాయి కదా. ఎక్కడన్నా కొన్ని ఏంటంటే లైక్ పౌడర్ అయిపోతాయి, ఇంకా దానిపైన ఉన్న పొట్టు కూడా వచ్చేస్తుంది, ఇంకా చెరుగుతుంది, దానిలో ఏమన్నా వేస్ట్ ఉన్నా క్లీన్ అయిపోతుంది కదా అని చెప్పి అక్కడే చూడొచ్చు మీరు, సైడ్కి మొత్తం పడుతుంది అనమాట ఏదైతే పౌడర్లా అయిపోయిందో అదంతా. ఇంకా మంచిది మాత్రం ఇక్కడ బేషన్లు వేసుకొని పెట్టుకుంటున్నారు. ఈ తిరగల్లో చాలా మంది యూజ్ చేస్తారనమాట, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రెయిన్స్కి. మేమైతే ఎక్కువ పెసలు మినువులకి అండ్ కొంతమంది రాగులు ఉంటాయి కదా, రాగులు కూడా వేసి దీనిలోనే తిప్పుకొని ఆ పౌడర్ని యూజ్ చేస్తారనమాట, రాగి జావకు కానీ అట్లా. ఇంకా మేము వచ్చేసి దీనిలో బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంని కూడా తిరగల్లో తిప్పాక పిట్టు అని చెప్పి ఒకటి ప్రిపేర్ చేసుకుంటారు, అది చాలా బాగుండిద్ది టేస్ట్. ఆవిరి మీద ఉడికించుకుంటారు. ఆవిరి మీద ఉడికిన దానిలో ఏంటంటే కొంచెం బెల్లము అండ్ నెయ్యి వేసుకొని చేస్తారు, అది చాలా బాగుండిద్ది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ అదేంటంటే లైక్ చేసుకున్నప్పుడు వేడి వేడికి తింటేనే బాగుంటుంది, ఈవినింగ్కి కానీ నెక్స్ట్ డేకి కానీ బాగోదన్నమాట.
మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ ప్రతి సమ్మర్లో ఇది చేసేది. అసలు ఇప్పటికీ బాగా గుర్తు దాని టేస్ట్ కానీ అదంతా. ఇప్పుడు టైం దొరకట్లేదు. అండ్ నేను ఇక్కడ ఇంటికి వచ్చినా కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి వర్క్ చేసుకుంటూ అసలు అలా అవ్వట్లేదు. ఆ డిష్ ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు చేయించుకుంటే నేను మీకు డెఫినెట్గా చూపిస్తాను అనమాట. అవి బియ్యము దానిలో వేసి తిరగల్లో వేసి తిప్పి అది పొయ్యి మీద ఆవిరయ్యి ఉడికే అంతవరకు ఇంకా మా అమ్మ చుట్టూ తిరగడమే అనమాట. వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళము. అసలు ఈ పిట్టు అనేది ఎంతమందికి తెలుసు ఆ ఐటమ్ ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ముందు చూసాం కదా పెసలు అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మినుములు, ఇవి మనకి వాళ్ళు పెట్టారు కాబట్టి దీనిలో ఆబ్వియస్గా మట్టి గడ్డలు ఇలా ఉంటాయి అన్నమాట. కొంత వేస్ట్ ఉండిద్ది, అదంతా ఏరుకోవాలి ముందు నీట్గా. ఇక్కడ వచ్చేసి మట్టి గడ్డలు ఏరుతున్నాను నేను. చిన్న చిన్నవి ఒడ్లు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మా అమ్మ ఏం చెప్తుందంటే అవంత పర్టికులర్గా ఏరాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం దీనిలో వేసి తిప్పినప్పుడు అండ్ అవి పౌడర్ అయిపోతుందంట. అండ్ మోర్ ఓవర్ మినుములు మనం ముందు నానబెట్టుకుంటాం కదా, ఆ నానబెట్టి క్లీన్ చేసేటప్పుడు పోతాయి అంట ఆ డస్ట్ అంతా. ఓన్లీ మట్టి గడ్డల వరకు ఏరుకోవాలి అని చెప్పి చెప్తుంది. చూసారా చిన్న చిన్న ఉన్నాయి. ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అవి మాత్రమే క్లీన్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యము, ఈ బియ్యంనే మేము దోశ బ్యాటర్లోకి యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇవందరూ బాగానే కుక్ చేసుకొని తింటున్నారంట. రైస్ కూడా, బియ్యం కూడా చాలా సన్నగా ఉన్నాయి. ఇంతకుముందు చాలా లావుగా ఉండేవి కదా, ఇప్పుడైతే అలా ఏం లేవు, బాగానే ఉన్నాయి. కాకపోతే ఇది దగ్గర కూర్చొని కేర్ఫుల్గా కుక్ చేసుకోవాలంట. మేమైతే ఒక మినుములు ఒక 2-3 కేజెస్ వరకు ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాము. మొత్తం మినుముల్లో ఒకేసారి మట్టిగడ్డలు ఏరము. అసలు బస్తాలు ఇప్పుడు మనం ఒక 50 కేజెస్ తీసుకుంటే దానిలో మట్టిగడ్డలు అన్నీ తీసేయకూడదు. దానిలో మట్టిగడ్డలు ఉండడం వల్ల కూడా ఒక బెనిఫిట్ ఉంది. ఏంటి అంటే త్వరగా పురుగులు పట్టవంట ఆ మట్టిగడ్డలు ఉంటే. ఇంకా మనం లాంగర్ రన్లో స్టోర్ చేసుకోవాలంటే కొంతమంది ఏం చెప్తారంటే మనకి పొయ్యిలో బూడిద దొరికిద్ది కదా అది, ఆర్ వేపాకుల పొడి ఉంటుంది కదా అది, ఆ రెండు కలిపి మిక్స్ చేసి ఆ మినుముల్లో వేసేసి ఆ బస్తా అలా ఉంచితే పురుగులు ఈజీగా పట్టవు అని చెప్పి చెప్తూ ఉంటారు. లేదు అనుకుంటే కొంతమంది ఏంటంటే ఈ మినుముల్ని అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటూ ఉంటారు. ఎండొచ్చిన రోజు ఎండలో పెట్టుకుంటే ఏంటంటే మనకి అలా పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ ఉన్నా కానీ పురుగులు ఈజీగా పట్టవు. ఇది ఇప్పట్లో నాకు తెలిసి ఎవ్వరు చేయట్లేదు అనుకుంటా, టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి. ఏముంది 8 రూపీస్ పెడితే కేజీ 8 are 10 రూపీస్కి మిషన్లో ఇవి మనకి 2 హాఫ్లు చేసి ఇచ్చేస్తుంది. కానీ ఇవన్నీ ఆల్రెడీ వీళ్ళు చేసున్నారు, వీళ్ళకి వచ్చు కాబట్టి వీళ్ళకి ఏంటంటే అలా బయటికి పంపించలేరు అనమాట. అసలు నచ్చదు వాళ్ళకి అలా పంపిస్తే. ఇంకా హ్యాపీగా వాళ్ళ ఇంట్లో కూర్చొని టైం తీసుకొని రోజులో ఒక గంట ఆర్ డే బై డే అలా ఒకరోజు మట్టిగడ్డలు ఏరుకోవడం, ఒకరోజు తిరగల్లో వేసి తిప్పడం, ఇసురుకొని ఇవన్నీ డబ్బాల్లోకి పోసి పెట్టుకుంటారు. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటారు.
మా పెద్దమ్మలు ఇద్దరు అండ్ మా అమ్మ ఇప్పుడు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు. అవి నానబెట్టి కొంతమంది ఏంటంటే అబ్బాయి ఇప్పుడు కడగాల, పొట్టంతా పోయే వరకు 2-3 టైమ్స్ కడగాలి. ఇంకా నాకులాగా రాని వాళ్ళు అయితే ఒక 4-5 టైమ్స్ కడగాలి ఆ పైన పొట్టు నీట్గా వెళ్ళిపోవాలి అంటే. అలా ఇష్టపడక ఏంటంటే గుళ్ళు దొరుకుతాయి కదా మనకి డైరెక్ట్గా, ఈ పైన ఈ తోలంతా ఏం లేకుండా డైరెక్ట్గా వైట్వి వచ్చేస్తాయి కదా గుళ్ళు, రెడీమేడ్గా ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకొని యూజ్ చేసుకుంటారు. బట్ వాటికంటే ఎందుకో దీంతో చేసిన దోశలు, ఇడ్లీ ఇవే చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా మేము వీటిలోనే కొన్ని మినుములు తీసేసుకొని ఏంటంటే సున్నుండలు బాగా చేస్తుంది మా అక్క, ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. ఈ పొట్టు కూడా మొత్తం మేము 100కి 100% మా అమ్మ ఏమి క్లీన్ చేసేయదు, కొంచెం పొట్టు ఉంచే ఒక 30% అలా పొట్టు ఉంచే దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ పొట్టుతో కొంచెం తినడం వల్ల హెల్దీ అంట. ఇప్పటికీ మోస్ట్లీ విలేజెస్లో ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు. అలా ఫాలో అయ్యే వాళ్ళంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe. Bye bye.